ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. పూర్వం యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు అనేక దానాలు ధర్మాలు ఎన్నో విపరీతంగా చేస్తూ ఉన్నాడు. సువర్ణదానం, గోదానం, భూదానం, అన్నదానం, వస్త్రదానం, ఈ విధంగా అనేక దానాలు చేస్తూ ఉన్నాడు. ఎంతోమంది ఎన్నో దేశాల నుంచి వచ్చి ఈ దానాలు స్వీకరిస్తూ పోతూ ఉన్నారు. ఈ విధంగా దానాలు తీసుకుంటూ ఉంటూ ఉన్నప్పుడు విచిత్రంగా ఒక ఉడత ఎక్కడి నుంచో వచ్చింది. విచిత్రం ఎందుకన్నానంటే ఆ ఉడత ఒక సగభాగం బంగారమయమై ఉంది, ఇంకా సగభాగం ఉడతలాగా ఉంది. ఆ ఉడత విచిత్రమైన చేష్టలు చేస్తూ ఉంది. ఎవరికైతే ఈ ధర్మరాజు దానాలు చేస్తూ అర్ఘ్యం ఇడుస్తున్నాడో ఆ అర్ఘ్యం యొక్క నీళ్లు పడ్డ ప్రాంతంలో అది ఆ నీళ్ళలో అటు ఇటు అటు ఇటు కదులుతూ ఉంది. ధర్మరాజుకు ఆ ఉడతను చూసి ఆశ్చర్యం వేసింది. ఈ ఉడత ఏమిటి, సగం బంగారుమయం ఉన్నది, సగం ఉడతలాగా ఉన్నది, అయినా మళ్ళీ ఈ నీళ్ళలో ఎందుకు అటు ఇటు కదులుతూ ఉన్నది అని అతనికి ఆశ్చర్యం వేసి ధర్మరాజు ఆ ఉడతను అడిగాడట, ఎందుకు ఇలా నీవు చేస్తున్నావు? అసలు నీవు ఈ బంగ సగం బంగారుమయం ఎందుకున్నావు, సగం ఉడతలాగా ఎందుకున్నావు అని అడిగేసరికి అప్పుడు ఉడత ఈ విధంగా సమాధానం ఇచ్చిందట. ఓ ధర్మరాజా, నీవు చేస్తున్న ధర్మాలు ద ఈ దానాలన్నీ దానం అనుకుంటున్నావా నీవు? కానే కాదు. నీవు చేస్తున్నటువంటి దానం దానం కానే కాదు అనేసరికి ధర్మరాజుకు ఒక్కసారిగా షాక్ గురయ్యాడు. అయ్యో, నేను ఇన్ని దానాలు చేస్తున్నానే, నేను చేసేది దానం కాదా, మరి ఏమిటి అసలు దానగుణం ఏంటిది అసలు అని వివరంగా చెప్పుమని ధర్మరాజు గారు ఆ ఉడతని అడిగాడు. అప్పుడు ఆ ఉడత ఈ విధంగా సమాధానం చెబుతుంది. నేను నీకు ఒక కథ చెప్తాను విను ధర్మరాజా అని కథ చెప్పడం ప్రారంభించింది. ఒకానొక భక్తుడు భగవంతుని మీద విపరీతమైన భక్తి శ్రద్ధలతో ఉండేవాడు. కానీ అతనికి చిన్న పూరి గుడిసె, ఒక భార్య, ఇద్దరు పిల్లలు ఉండేవారు. కడు పేదరికంలో ఘోరమైన బాధలు అనుభవిస్తున్నాడు. ప్రతిరోజు భిక్షాటనకు వెళ్ళి వచ్చిన ఆ భిక్షాటనతో అతని యొక్క కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. ఒకరోజు భగవంతుడు ఇతని భక్తికి పరీక్ష పెడదామని చెప్పేసి ఒక భిక్షగాడి రూపంలో అతని ఇంటికి వచ్చాడు. అప్పుడు ఈ భాగవోత్తముడు భోజనానికి సిద్ధంగా కూర్చున్నారు, భోజనం చేయడానికి. ఇతడు భగవంతుడు భిక్షగాడి రూపంలో వచ్చి భవతీ భిక్షాం దేహి అడగగానే అతడు తన భాగం అన్నం తీసి అతనికి ఇచ్చేశాడు. తర్వాత మళ్ళీ భిక్షగాడు భవతీ భిక్షాం దేహి అనేసరికి అయ్యో విపరీతంగా ఆకలి అవుతుందేమో అని చెప్పేసి తన భార్య వంతు భోజనాన్ని కూడా ఆ భిక్షగాడికి సమర్పించాడు. మళ్ళీ పరీక్ష పెడుతూ ఈసారికి భవతీ భిక్షాందేహి అని మళ్ళీ అడిగాడు. అప్పుడు తన సంతానమైన మొదటి సంతానం యొక్క అన్నాన్ని కూడా తిరిగి ఇచ్చేశాడు. మళ్ళీ భగవతీ భిక్షాందేహి అని మళ్ళీ అడిగాడు ఆ భిక్షగాడు. అప్పుడు అది ఇంకొక నాలుగో సంతానం కోసం ఉంచినటువంటి ఆ అన్నాన్ని కూడా ఇవ్వబోతూ ఉంటే వాళ్ళ భార్య వాదించింది. కనీసం ఒక్కరి కోసం ఉంచిందన్నా ఇద్దరు కొంచెం కొంచెం తిని పడుకుంటారు, కానీ అది కూడా ఇచ్చేస్తే వారు ఈరోజు ఉపవాసంతోనే పడుకుంటారు అని భార్య చెప్పేసరికి ఆ భర్త అది లెక్క చేయకుండా మన ఇంటికి వచ్చింది సాక్షాత్ భగవంతుడే, ఆయన మనని పరీక్షిస్తున్నాడు అని తెలుసుకొని ఆ మిగిలిన భోజనాన్ని కూడా ఆ అతనికి ప్రసాదిస్తాడు భిక్షగాడికి. అప్పుడు ఆ భిక్షగాడు ఆ ప్రసాదాన్ని తీసుకుని అక్కడ చేతులు కడిగి ఆ భోజనాన్ని స్వీకరిస్తాడు. స్వీకరించిన తర్వాత అక్కడనే ఆ భోజనం స్వీకరించిన తర్వాత అక్కడే చేతు కడుక్కోవడం జరుగుతుంది. ఈ ఉడత అకస్మాత్తుగా తనకు తెలియకుండానే ఆ చేతులు కడిగిన నీళ్ళ ప్రాంతం నుంచి పాకుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ నీళ్ళ నుంచి పాకుతూ ఉందో సగం బంగారుమయము అయింది. అయ్యో, ఆ బంగారు కాంతిని చూసి ఉడత అప్పుడు ఆ భిక్షగాడిని అడుగుతుంది, ఎందుకు ఈ విధంగా జరిగింది అంటే అప్పుడు చెప్తాడు, అతని యొక్క దానగుణం వల్ల, ఆ దాన ఫలితం వల్ల నీవు సగభాగం బంగారుమయమయ్యావు అని చెబుతుంది. మరి మిగతా భాగం ఎప్పుడు బంగారు వర్ణమయం అవుతుంది అని అడిగితే, ఎవరైతే దానాలు ధర్మాలు చేస్తూ ఉంటారో వారి దగ్గరికి వెళ్ళు, అక్కడ ఆ అర్ఘ్యం స్వీకరించిన ప్రాంతం దగ్గర నీవు అటు ఇటు కదలాడు, అప్పుడు నీకు పూర్తిగా బంగారు వర్ణమయమవుతుంది అని వివరించడం జరిగింది. అదేవిధంగా ఆ ఉడత ఎక్కడ ఎవరెవరు రాజులు దానం చేస్తున్నారు, ఎక్కడెక్కడ ఎవరెవరు దానాలు చేస్తున్నారని అన్ని ప్రాంతాలకు వెళ్తూ ఆ ప్రాంతంలో వాళ్ళు అర్ఘ్యమిచ్చిన ప్రాంతంలో కదలాడడం, కానీ ఆ ఉడత మామూలుగానే ఉండడం జరుగుతుంది. ధర్మరాజా, మీరు దానాలు, ధర్మాలు, అన్నదానాలు, వస్త్రదానాలు, గోదానాలు, సువర్ణదానాలు, భూదానాలు చేస్తున్నారని తెలుసుకొని వచ్చి మీరు ధర్మాత్ములు, ధర్మరాజులు అని చెప్పేసి తెలుసుకొని వచ్చి నా సగభాగం పూర్తిగా బంగారు వర్ణం అవుతుందేమో అని చెప్పేసి ఆశతో వచ్చాను. కానీ నేను కొండంతో ఆశతో రావడం విఫలమైపోయింది. మీరు చేసే దానానికి ఎటువంటి ఫలితం లేదు. ఎందుకంటే నేను ఈ నీటిలో ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా నా సగం శరీర భాగం బంగారు వర్ణం కావడం లేదు అని చెప్పేసింది. దానికి ధర్మరాజు, అయ్యో ఎందుకు ఇలా జరుగుతుంది, మనం చేసిన దానానికి ఫలితం లేదా అని అడిగేసరికి అప్పుడు ఆ ఉడత చెబుతుంది, నీవు దానాలు చేస్తున్నావు, కానీ నీ దగ్గర ఉన్నది చేస్తున్నావు. నీ దగ్గర కోట్ల కోట్లకు ఉన్నది, విపరీతమైన బంగారు రాసులు ఉన్నవి, దానాలు ఉన్నవి, వస్త్రదానాలు చేస్తున్నావు, భూదానము చేస్తున్నావు. కానీ ఇవన్నీ మీ తాతల నుంచి సంపాదించినది, ఆ ఆస్తిని నీవు దానం చేస్తున్నావు. కానీ ఎప్పుడైతే ఆ బ్రాహ్మణోత్తముడు తన దగ్గర కూడా లేకుండా, అంటే తన కోసము తాను కాకుండా మొత్తం దానం ఎప్పుడైతే చేశాడో ఆ దాన ఫలితం అనేది అతనికి వచ్చేసింది. అదేవిధంగా ఎవరైతే తనకు ఉండి, అంటే అవసరానికి మించి ఉండి కూడా దానం చేస్తున్నారో అది దాన ఫలితం కిందికి రాదు. ఎవరైతే తనకి వద్ద లేకున్నా కూడా దానం చేస్తాడో ఆ దాన ఫలితానికి ఎక్కువ ఫలితం ఉంటుంది అని ఆ ఉడత ధర్మరాజుకు వివరించడం జరిగింది. అందరికీ ఈ కలియుగంలో తమని తమను ఉద్ధరించుకోవడానికి ఉత్తమమైన మార్గం దాన మార్గం, ధర్మ మార్గం. ఈ ధర్మ మార్గంలో ప్రయాణిస్తేనే కలి ప్రభావం మానవులపైన ఉండదు. లేకపోతే అడుగడుగున మనిషిని కలి వెంబడిస్తూనే ఉంటాడు. అనేక జన్మల నుంచి మనం చేస్తున్నటువంటి కర్మలను తొలగించుకోవడానికి సులభమైన మార్గం దాన మార్గం, అదే ధర్మ మార్గం. ఈ ధర్మ మార్గమే మోక్షానికి ముక్తి మార్గం అని పెద్దలు చెప్పడం జరిగింది. కావున మనము తోచినంత యథాశక్తి వీలైనంత వరకు దానాలు చేస్తూ ఉండాలి. ఆ దాన ఫలితమే మనల్ని భగవంతునికి దగ్గరగా చేరుస్తుంది.
అందరికీ ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శ్రీమాత్రే నమః. శ్రీమాత శరణం మమ.